ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం ముగించుకుందాం. 22వ వచనం నుంచి కొన్ని మాటలు చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5 అధ్యాయము 22వ వచనం నుంచి కొన్ని మాటలు. స్త్రీలారా, ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ప్రభువుకి ఏ విధంగా లోబడుతున్నారో అలాగే మీ సొంత పురుషులకు కూడా మీరు లోబడాలని స్త్రీలకు దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. 23వ వచనము, క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు కూడా భార్యకు శిరస్సై ఉన్నాడు. ఇది దేవుడు ఏర్పాటు చేసినటువంటి క్రమము. దీన్ని మనం వక్రీకరించడానికి ఏమాత్రం అవకాశం లేదు. దేవుడు ఏర్పాటు చేసిన క్రమాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనము అంగీకరించి తీరాలి. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను. అలాగే 25వ వచనము, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి. పురుషులకు కూడా చెప్తున్నాడు, పైన స్త్రీలకు చెప్పాడు, ఇప్పుడు క్రింద పురుషులకు కూడా చెప్తున్నాడు. పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. ఎలా ప్రేమించాలంటే ప్రభు ప్రేమించినట్టుగా, ప్రభు సంఘాన్ని ఎలాగైతే ప్రేమించాడో, దేవుని సంఘాన్ని తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి దేవుని సంఘాన్ని ఎలాగైతే ప్రేమిస్తున్నాడో అలాగ ప్రతి పురుషుడు తన భార్యను ప్రేమించాలి. ఎలా ప్రభువు ప్రేమించాడు సంఘాన్ని అంటే, అటువలే క్రీస్తు, 27వ వచనము, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరముల వలన తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. యేసు క్రీస్తు సంఘమును ఎలాగైతే ప్రేమించి ఏం చేశాడంటే, ఆయన ప్రేమించి కలంకాన్ని, ముడతను అటిది ఏదైనాను లేకుండా పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ముడతైనను కలంకమైనను అటిది మరి ఏదైనను లేకుండా పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకునవలెనని యేసుక్రీస్తు తన దేహమైనటువంటి సంఘాన్ని ఎంత అద్భుతంగా పవిత్రీకరించుకుంటున్నాడో మీరు ఆలోచన చేయాలి. ప్రతి పురుషుడు కూడా తన భార్యను పవిత్రీకరించుకోవాలి దేవుని వాక్యం చేత. తన భార్యలో ఉన్నటువంటి బలహీనతలను, తన భార్యలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, అపరిపక్వతనంతటిని నువ్వు తీసివేసి ఆమెను దేవుని వాక్యం చేత ప్రతి దినము బాగా పెంచుతూ, జ్ఞానవంతురాలుగా మారుస్తూ, పవిత్రీకరిస్తూ నీ ఎదుట ఆమెను దేవుడు కోరుకున్నట్టుగా మలచాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి పురుషుని మీద ఈ బాధ్యతను దేవుడు పెట్టాడు. క్రీస్తుకున్నటువంటి బాధ్యత ప్రతి పురుషునికి తన భార్య పట్ల ఉండాలంటున్నాడు. యేసుక్రీస్తు తన భార్య కోసం అనగా సంఘం కోసం ఏం చేస్తున్నాడు? తానే తన్ను తాను అప్పగించుకొని తన రక్తాన్ని పెట్టి దేవుని వాక్యాన్ని సంపాదించుకొని ఆ వాక్యంతో ఉదక స్నానం చేయిస్తున్నాడు సంఘానికి. ఉదక స్నానం అంటే ఏంటి? మన శరీరానికి, దేహానికి ప్రతిదినం స్నానం చేస్తుంటాం మనం. ఇది శరీర సంబంధమైన ఉదక స్నానం. క్రీస్తు సంఘమునకు చేయించేటటువంటి స్నానం ఏంటో తెలుసా? క్రీస్తు తన భార్య అయినటువంటి సంఘానికి స్నానం చేయిస్తున్నాడు. దేంతో? దేవుని వాక్యం అనేటటువంటి ఉదక స్నానంతో. ఉదకం అంటే ఏంటి? నీళ్లు. దేవుని వాక్యము అయినటువంటి ఉదకము. ఆ నీటితో, పవిత్ర జలంతో ప్రతి మనిషి యొక్క హృదయాన్ని కడిగి పవిత్రీకరించి నిర్దోషిగా, పరిశుద్ధమైనదిగా, మహిమగల సంఘంగా ప్రతి ఒక్కరిని తీరుస్తున్నాడు. ఎంత ఓపిక ఉండాలండి. ఒక చిన్న బిడ్డను చిన్ననాడు మనం స్నానం చేయించి పవిత్రపరిచి సోప్తో నీట్గా కడిగి నీళ్ళతో నీట్గా శుభ్రం చేసి చక్కగా పౌడర్ వేసి చక్కగా డ్రెస్అప్ చేస్తాం పిల్లలను. అలా చేస్తున్నట్టు లేదు ఇప్పుడు ప్రభు మనల్ని. దేవుని సంఘాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చిన్న పిల్లకు స్నానం చేయించినట్టుగా చేయిస్తున్నాడు తన వాక్యం చేత. తన రక్తాన్ని పెట్టి సంపాదించిన దేవుని వాక్యం చేత ఉదక స్నానం చేసి మనల్ని పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, మహిమగల సంఘముగా మనల్ని చేయుటకు ఆయన పడుతున్నటువంటి కష్టం ఏంటో తెలుసా?
ప్రతిదినము మనల్ని స్నానం చేస్తున్నాడు, పవిత్రపరుస్తున్నాడు, శుద్ధి చేస్తున్నాడు. ప్రార్థన ద్వారా, వాక్య ధ్యానం ద్వారా మన హృదయాలన్నీ శుద్ధి కాబడుతున్నాయి. అర్థమవుతుందా ఇది? అనగా యేసుక్రీస్తు దగ్గర ప్రతి పురుషుడు నేర్చుకోవాల్సిన సత్యం ఏంటో తెలుసా? నీ భార్య జ్ఞానవంతురాలుగా కాకపోతే నువ్వు ప్రతి దినము దేవుని వాక్యం చేత నీ భార్యకు దేవుని వాక్యాన్ని నేర్పిస్తూ, ఆ వాక్య ప్రకారంగా తన బ్రతుకును మలుచుతూ ప్రేమతో వారితో కాపురం చేయాలి. 25వ వచనం చూడు, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. ప్రేమ చూపించాల భార్యల పట్ల. ఈరోజు పురుషులు చాలామంది భార్యల పట్ల ప్రేమ లేకుండా భయంకరమైనటువంటి మాటలతో, భయంకరమైనటువంటి బూతులతో, అవసరమైతే కొట్టి, హింసించి, బాధపెట్టి చాలా భయంకరమైనటువంటి బాధలకు తమ భార్యలను గురి చేస్తున్నారండి. ఇది ఏమాత్రము దేవుని వాక్యానికి అంగీకారం కాదు. పురుషుడు ఉండవలసిన విధానము కానే కాదు. అందుకోసమే ఈరోజు వివాహ వ్యవస్థ భ్రష్టు పట్టిందండి, పాడైపోయిందండి. దేవుడు చెప్పిన మాట ప్రకారంగా ప్రతి పురుషుడు బ్రతుకుతే ఏ స్త్రీ అయినా ఆ భర్తను విడిచిపెట్టి ఉండలేదు. ఇది దేవుడు చెప్పిన సత్యం. క్రీస్తు చూపిన ప్రేమ ప్రతి పురుషుడు తన భార్య పట్ల చూపగలిగితే ఏ స్త్రీ తన భర్తను విడిచి ఎక్కడికి వెళ్ళదండి. దేవునిలాగా చూస్తుంది, దేవుని తర్వాత దేవునిగా కొలుస్తుంది, పతియే ప్రత్యక్ష దైవం అన్నటువంటి ఆ మాట నెరవేరుస్తుంది. అలాగే స్త్రీ కూడా పురుషుడి పట్ల భయం కలిగి ఎలా ఉండాలంటున్నాడు? 22 వచనం చూడు, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. లోబడి ఉండాలా? ఈ మాట చాలామందికి స్త్రీలకు ఇష్టం ఉండదండి. లోబడి ఎందుకు ఉండాలి? ఎందుకు లోబడాలి నేను? ఏ విషయంలో తక్కువ నేను? నేను ఎందుకు ఆయనకు భయపడాలి అని ప్రశ్నిస్తున్నారండి ఈరోజు స్త్రీలు. ఎవరిని ప్రశ్నిస్తున్నారో తెలుసా మీరు? దేవుణ్ణే ప్రశ్నించే స్థాయికి వెళ్ళిపోతున్నారు మీరు. మనుషులను కాదు మీరు ప్రశ్నించేది, దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారని మీరు దేవునికి భయపడాలి. ఇక మీదట అలాంటి మాటలు మాట్లాడకండి ఎవరే స్త్రీలు, ఎవరే కానీ అలాంటి మాటలు ఏ స్త్రీ కూడా ఎప్పుడే కానీ మాట్లాడకూడదు. దేవుడు చెప్పిన మాటకు లోబడి నువ్వు బ్రతకాలంతే.
నువ్వు పురుషునివైనా సరే, స్త్రీవైనా సరే, దేవుడు చెప్పిన మాట ప్రకారంగా ఆ మాటకు లోబడి బ్రతికి తీరాలి. లేకపోతే నీ వివాహము పాడైపోతుంది, నీ కుటుంబం నాశనమైపోతుంది. అలాగనే ఈరోజు దేవుని మాటకు అవిధేయత చూపడం వలన కుటుంబాలన్నీ, వివాహాలన్నీ పాడైపోతున్నాయండి. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. లోబడాలి. నువ్వు ఎందుకు లోబడాలి తెలుసా? ఆయన నీకు శిరస్సు అని దేవుడు నిర్ణయించాడు గనక ఆయన మాటకు విధేయత చూపాలి. బుద్ధిహీనులైనటువంటి పురుషులకు సంబంధించిన మాట కాదు ఇది. బుద్ధి కలిగిన, దేవుని జ్ఞానం కలిగిన పురుషులకు సంబంధించిన విషయం. అలాంటి వారికి లోబడి ఉండాలి. బుద్ధి లేని తాగుబోతులు, వ్యభిచారులు, దొంగలకు లోబడి ఉండమని దేవుని గ్రంథం ఎప్పుడు చెప్పదు. ఎందుకంటే అలాంటి వారికి వేరే ట్రీట్మెంట్ ఉంది. దేవుని జ్ఞానం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగిన పురుషులకు ప్రతి స్త్రీ లోబడి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. ఈ శరీరమంతా ఆ క్రీస్తు వలన, సంఘమంతా క్రీస్తు వలన పోషింపబడుతుంది. స్త్రీ పురుషుని వలన పోషింపబడుతుంది. వాస్తవంగా దేవుని వాక్య ప్రకారంగా ప్రతి స్త్రీని పురుషుడు పోషించి తీరాలి. ఇది దేవుని గ్రంథం చెప్పేటటువంటి సత్యం. కష్టపడి పనిచేసి బయటికి వెళ్ళి సంపాదించినటువంటి సంపాదనతో, ఆ సొత్తుతో వచ్చి నీ భార్యను ఏ లోటు లేకుండా ఆమెను పోషించాల్సినటువంటి బాధ్యత ప్రతి పురుషుని మీద ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు కుటుంబానికి యజమాని అంటే యజమాని యజమానులాగా ఉండాలి తప్ప దాసుడుగా ఉండకూడదు. నీ బ్రతుకు యజమాని ఎలాగైతే ఉండాలనో అలాగ ఉండాలి నీ బ్రతుకు. నీ భార్య ప్రశ్నించే విధంగా, నీ భార్య తప్పులు పట్టే విధంగా నువ్వు బ్రతకకూడదు. క్రీస్తును పోలి నువ్వు నడుచుకోవాలి. పవిత్రంగా నువ్వు బ్రతకాలి. ఈ లోక సంబంధమైన దురాశలలో చిక్కుకోకుండా, శరీర సంబంధమైన మనస్సు నీకు లేకుండా, దేవుని జ్ఞానంతో నింపబడి కష్టపడి పనిచేసేటటువంటి తత్వం నీకు ఉండాలి. యేసుక్రీస్తు ఎంత కష్టపడ్డాడండి. ఆయన శరీరధారి అయిన దినాలలో, ఈ హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది, ఆయన శరీరధారి అయి ఉన్న దినాలలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగల దేవునికి ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు సమర్పించినందున ఆయన దేవుని చేత అంగీకరింపబడినట్టుగా దేవుని గ్రంథంలో రాయబడింది.
అవన్నీ ఎందుకు చేశాడు అనుకుంటున్నావు? బాధ్యత, శిరస్సు చేయవలసినటువంటి పని, యజమాని చేయవలసినటువంటి పని అది. దేవుడు నియమించినటువంటి కట్టడ, దాన్ని ఖచ్చితంగా చేసి తీరాలి నువ్వు అంటున్నాడు దేవుడు. నీకు మాదిరిగా క్రీస్తుని ఎందుకు పెట్టానో తెలుసా? ఆయన బ్రతుకును ఒక్కసారిగా చూడు. ప్రజలందరి కోసం తన ప్రాణాన్ని పెట్టినటువంటి మహనీయుడుగా నీ కళ్ళ ఎదురుగా ఆయన చరిత్రను పెట్టాను. ఆయన బ్రతుకు ద్వారా పురుషుడా నువ్వు ఎలా బ్రతకాలో నేర్చుకో. శిరస్సుగా నువ్వు పేరు పెట్టుకుంటే సరిపోదు. శిరస్సుగా పేరు పెట్టుకున్న నీవు క్రీస్తులా బ్రతికినప్పుడే నువ్వు శిరస్సు అవుతావు అని చెప్పి దేవుని గ్రంథం సెలవిస్తుంది. నీ భర్తను నువ్వు, నీ భార్యను నువ్వు యేసు క్రీస్తులాగా కష్టపడి సంపాదించినటువంటి సంపదతో, సొత్తుతో ఆమెను పెంచి పోషించి పవిత్రీకరించి పరిశుద్ధపరిచి దేవుని జ్ఞానం చేత ఉన్నతమైన విలువలు ఆమెకు నేర్పించుకుంటూ పవిత్రురాలైనటువంటి కన్యకగా, స్త్రీగా నువ్వు తయారు చేసుకోవాలి. క్రీస్తు సంఘాన్ని ఈరోజు అలాగే చేస్తున్నాడు. నన్ను కడిగాడు, మిమ్మల్ని కడుగుతున్నాడు. దేవుని ఆత్మను పొందిన ప్రతి ఒక్కరిని ప్రతిదినము దేవుని వాక్యం చేత కడుగుతూనే ఉన్నాడు. స్నానం చేస్తున్నాడు మనందరికీ. పరిమళ వాసనగా మనల్ని అందరినీ ఉంచడానికి ఆయన పడుతున్న పాట్లు, ఆయన పడిన పాట్లు ఇన్ని అన్ని కావాలి. ప్రపంచమంతటా యేసుక్రీస్తు అంటే తెలియని వాడంటూ ఎవడు లేడండి. ఆయన చేసిన త్యాగం అంత గొప్పది, ఆయన ప్రేమ అంత గొప్పది. ఆయనను మించిన ప్రేమికుడు ఈ ప్రపంచంలో ఎవడు లేడండి. మానవ చరిత్రలో ఆయన చూపిన ప్రేమ, ఆయన చేసిన కార్యాలు, పాపము చేయకుండా ఆయన బ్రతికిన విధానం చూస్తుంటే నిజంగా He is one and only in the world. ఇంత గొప్ప ఘన చరిత్ర కలిగినటువంటి ఆ ప్రేమామూర్తిని చూసి ఎన్ని పాఠాలు మనం నేర్చుకోవాలో ఒక్కసారి ఆలోచించి. క్రీస్తుకు సంఘానికి ఉన్నటువంటి ఈ బంధాన్ని మనకు నేర్పించడానికే, భార్య భర్తలకున్న ఆత్మ సంబంధమైన ఈ బంధాన్ని మనకు నేర్పించడానికే మొట్టమొదట ఆది దంపతులైన ఆదాము అవ్వలకు వివాహ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేయడం జరిగింది అని ప్రతి మనిషి తెలుసుకోవాలి. ఇదేదో శరీర సంబంధంగా మూన్నాళ్ళ ముచ్చటగా వివాహ వ్యవస్థ ఉండాలన్న ఉద్దేశంతో దేవుడు మనుషుల మధ్య ఈ వ్యవస్థను ప్రవేశపెట్టలేదని ప్రతి మనిషి తెలుసుకోవాలి.
ఒక అద్భుతమైన ఆత్మ సంబంధమైనటువంటి వివాహాన్ని మనకు చేయబోతున్నాడు. అది క్రీస్తు ద్వారా మనుషులందరికీ, క్రీస్తే శిరస్సుగా, మనుషులందరూ ఆయనకు శరీరంగా, ఆత్మ సంబంధమైనటువంటి ఈ బంధాన్ని, ఈ గొప్ప వివాహ వ్యవస్థను, ఈ గొప్ప మర్మాన్ని మనకందరికీ తెలియచేయటానికే దేవుడు ఏర్పాటు చేసినదే ఈ అద్భుతమైనటువంటి పవిత్ర బంధమైన వివాహం. అందుకోసం అంటున్నాడు చూడండి, అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 31వ వచనం నుంచి చూద్దాము. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరమగుదురు. వివాహము చేయబడినటువంటి స్త్రీ పురుషులు ఇద్దరు ఒక్కటిగా చేయబడతారు, వారిద్దరు ఏక శరీరమై ఉందురు. వారిద్దరు వేరు వేరు కాదు, ఇద్దరు ఒక్కటే అని దేవుని గ్రంథం సెలవిస్తుంది. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనాన్ని చూద్దాం, ఒకసారి చూద్దాం.
అటువలే
అటువలే
ప్రభువుతో కలుసుకొనువాడు ఆయనతో ఏకాత్మయై ఉన్నాడు.
ప్రభుతో కలుసుకునివాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. చూసారా, పురుషుడు స్త్రీతో కలిస్తే ఏక శరీరమై ఉందురని చెప్పి ఈ శరీర సంబంధమైన వివాహ వ్యవస్థను గురించి దేవుడు చెబుతూ, అలాగే సిమిలర్లీ ఆత్మ సంబంధమైన వివాహాన్ని గురించి మాట్లాడుతూ ప్రభువు గురించి ఏమంటున్నాడు తెలుసా?
అటు ప్రభువుతో కలుసుకొనువాడు ఆయనతో ఏకాత్మయై ఉన్నాడు.
అలాగే అటువలే ప్రభుతో కలుసుకునివాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. ప్రభుతో కలుసుకునే ప్రతి వ్యక్తి, స్త్రీ కానీ పురుషుడు కానీ, సంఘంలో ఉన్న ఏ వ్యక్తి అయినా ఆయనతో కలుసుకున్నవాడు ఏకాత్మగా ఉంటారు అంటున్నాడు. ఏక శరీరము, ఏకాత్మ. శరీర సంబంధమైన వివాహము, ఆత్మ సంబంధమైన వివాహం. అర్థమవుతుందా మీకు? దేవుడు ఏర్పాటు చేసిన వివాహ వ్యవస్థలో ఉన్న గొప్పతనం ఏంటో మీకు అర్థమై ఉండాలి ఇప్పుడు. అందుకోసం అంటున్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 32, ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను. పౌలు గారు చెప్తున్న మాటలు ఇవి. ఈ మర్మము గొప్పది. ఏ మర్మము? వివాహ వ్యవస్థలో ఉన్న మర్మము. పురుషుడు స్త్రీ ఏక శరీరముగా మారడము. ఇది ఎందుకు మీకు నేర్పిస్తున్నానో, ఎందుకు మీ మధ్యలో ప్రవేశపెట్టానో నీకు ఇప్పుడు అర్థమవుతుందా? ఒక ఆత్మ సంబంధమైన వివాహము మనుషులకు జరగబోతుంది. ఆ ఆత్మ సంబంధమైన వివాహాన్ని అర్థం చేసుకోవాలంటే శరీర సంబంధమైన వివాహం యొక్క గొప్పతనం నీకు తెలియాలి. దాని పవిత్రత నీకు అర్థం కావాలి. అందులో ఉన్నటువంటి లోతైన భావాలు నీకు అర్థం కావడానికే స్త్రీ పురుషులకు వివాహం అనే దాన్ని దేవుడు ప్రవేశపెట్టాడు. ఇంత పవిత్రమైన స్వచ్ఛమైన ఆ బంధాన్ని ఈరోజు మనుషులు అర్థం చేసుకోలేక, గ్రహించలేక ఈ వివాహ వ్యవస్థను ఏం చేశారంటే కుక్కలు చించిన విస్తరిలా మార్చేశారండి. కాంట్రాక్ట్ మ్యారేజెస్ అంటే ఇప్పుడు విదేశాల్లో నువ్వు నేను ఒక సంవత్సరం కలిసి ఉందాం, కాంట్రాక్ట్ మ్యారేజెస్ అండి. 2 ఏండ్లు, 3 ఏండ్లు, 5 ఏండ్లు ముందుగానే అగ్రిమెంట్ మ్యారేజెస్. ఇదే వివాహ వ్యవస్థ అంటే? దేవుడు ఏర్పాటు చేసిన వివాహ వ్యవస్థ ఇదేనా? కాదు, కాదు. ఆ వివాహ వ్యవస్థకు చరమగీతం పాడారు మీరు. మీ శరీర సంబంధమైన దుష్ట కోరికలు తీర్చుకోవడానికి ఒక స్త్రీతో ఒక పురుషుడు బద్ధుడై ఉండకుండా ఎంతోమంది స్త్రీలతో సంబంధాలు పెట్టుకుని వివాహాలు చేసుకుని శరీర సంబంధమైనటువంటి దురాశల చేత నడిపింపబడుతూ దేవునికి భిన్నమైనటువంటి విధానాన్ని అవలంబిస్తున్నాడు. అందుకోసమే వారికి పుట్టే పిల్లలు అక్రమకారులుగా మారిపోతున్నారు, అపవిత్రులుగా మారిపోతున్నారు. వారి గర్భవాసం నుండి వచ్చేటటువంటి ఆ సంతానం అంతా అపవిత్రమైపోయి చెయ్యకూడని పనులు ఈ భూమి మీద చేస్తూ భయంకరులుగా మారిపోతున్నారండి.